Healing Vastu తెలుగుకి స్వాగతం మిత్రులారా. నేను స్థాపత్యవేద శ్రీనుకుమార్ని. ఆషాఢం అయిందండి, శ్రావణ మాసం వచ్చేసింది అనమాట. ఇల్లు కట్టుకోవాలనుకునే అందరూ మంచి ముహూర్తాల గురించి అయ్యవార్ల దగ్గర పరిగెడుతూ ఉంటారు. ఆ ముహూర్తం లోపల ఇంటి ప్లాన్కి సంబంధించి ఒక అవగాహన ఉన్నా లేకపోయినా ఏదో ఒకటి ముందు భూమి పూజ చేసేసేయాలి, శంకుస్థాపన చేయాలి. దయచేసి అంత తొందర పడబాకండి. ఎందుకంటే రెండే రెండు విషయాలు గుర్తుపెట్టుకోండి. వాస్తు ఎంత ఇంపార్టెంటో టౌన్ ప్లానింగ్ చట్టాల ప్రకారం కూడా మన ప్లాటు దానికి తగ్గట్టు ఉందా లేదా అనేది చూసుకోవాలి. అంటే ఇక్కడ ఏంటంటే ఒక సెంటు సెంటున్నర స్థలాల గురించి నేను మాట్లాడట్లా. కనీసం 100 చదరపు మీటర్లు దాటి కనీసం ఇంటి వెడల్పు ఒక 27 అడుగులు రన్నింగ్ ఫీట్ ఉండి మొత్తంగా వైశాల్యం చూసుకునేటప్పుడు ప్లాట్ వైశాల్యము 100 చదరపు మీటర్లు లేదా ఒక 120 చదరపు గజములు ఉన్న వాటికి ప్లాన్లు రావడానికి చాలా ఎక్కువ శాతం ఉంటుందన్నమాట. అందువల్ల కనీసం 2.5 సెంట్లు ఆ పైన ఉన్న వాళ్ళందరూ నగర టౌన్ ప్లానింగ్ పద్ధతి ప్రకారము మనకి ఇంటి ముందు కనీసం 20 అడుగుల రోడ్డు ఉందా, 25 అడుగుల రోడ్డు ఉందా, 30 అడుగుల రోడ్డు ఉందా అనేది చూసుకొని ఇంటి చుట్టూ SETBACKS కనీసం ఎంత వదిలిపెట్టాలి, ఇంటి ఫ్రంట్ సెట్ బ్యాక్ కూడా కనీసం ఎంత వదిలిపెట్టాలి అనేది చూసుకొని అంత కనీసం వదిలిపెడితే లేదా కనీసంగా ఎంతవరకు వైలేట్ చేసుకోవచ్చో రూల్స్ని కనుక్కొని SETBACKS అయితే ఇల్లు చుట్టూ తిరగడానికైతే ఉంచుకొని మనం ఏం చేయాలి, ఆ మిగిలిన కొలతల్లోనే మనము వాస్తు ప్రకారము వాస్తు అయ్యవారిని ఎవరైతే ఉంటే వారిని కనుక్కొని SETBACKS వదిలిపెట్టి మాత్రమే మీరు దయచేసి చేసుకోండి. SETBACKS కాకుండా మీరు ఈ రోజున కట్టుకోగలుగుతారు. పొలిటికల్గా కానివ్వండి, టౌన్ ప్లానింగ్ అధికారులకు కానీ కొంత మేనేజ్ చేయడం ద్వారా, అంటే నేను వాళ్ళ తప్పు పట్టట్లా. ఇక్కడ మేనేజ్ చేయడం అంటే ఏంటంటే రెసిడెన్షియల్ వాటిని పెద్దగా వాళ్ళు పట్టించుకోరు. కమర్షియల్ వాటి మీదే rules, regulations, SETBACKS, mortgages అనేవి ఉంటాయండి. అందువల్ల ఇవాళ మీరు కట్టేసుకుంటారు, ఒక G+1 ground +1 కట్టుకుంటారు. కానీ రేపు పొద్దున మనం 10 మీటర్లు కట్టుకోవచ్చు అని ఇంకొక అంతస్తు వేసుకోవడానికి మనకు వెళ్ళినప్పుడు SETBACKS అప్పుడు వచ్చి చెక్ చేస్తారనమాట. తద్వారా భవిష్యత్ తరాల వాళ్ళకు ఇంకొక అంతస్తు వేసుకునేది పోతుంది మనకి. అందువల్ల వాస్తు ముహూర్తాలను పరిగెట్టకుండా టౌన్ ప్లానింగ్ పద్ధతుల ప్రకారం SETBACKS కూడా మీరు కనుక్కోవాలి. Thank you.